V S nine nine news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల ఎలిమినేడు గ్రామంలో రైతు భరోసా ఇవ్వాలంటూ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ముందు రైతుల నిరసన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ శివార్లో అబ్దుల్లాపూర్ మెట్, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, రాజేంద్రనగర్, శంకర్పల్లి, బాలాపూర్, గండిపేట, శేర్లింగంపల్లి, హయత్నగర్ మండలాలతో పాటు పలు మున్సిపాలిటీలు విస్తరించి ఉన్నాయని, ఇక్కడ ఎవరూ వ్యవసాయం చేయడం లేదని, మొత్తం ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు ఉన్నాయన్న కారణంతో సర్కారు రైతు భరోసాని నిలిపివేశారు. ఇబ్రహీంపట్నం, అబ్దుల్లాపూర్ మెట్, మహేశ్వరం, శంకరపల్లి, బాలాపూర్ మండలాలతో పాటు తుక్కుగూడ, ఆదిబట్ల, ఇబ్రహీంపట్నం తదితర మున్సిపాలిటీలో రైతు రైతులు వేలాది ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. అలాగే మిగతా మండలాల్లో కూడా కూరగాయలు, ఇతర పంట సాగు చేస్తున్నారు. కానీ ప్రభుత్వం అసలు పంటలే సాగు చేయడం లేదనే సాకు చూపి రైతు భరోసాను పూర్తిగా నిలిపివేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు భరోసా ఇచ్చిన ప్రభుత్వం ఈ తొమ్మిది మండలాలపై ఎందుకు కక్ష సాధిస్తోందని రైతులు వాపోతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం జిల్లాలో సాగుకు యోగ్యం కాని భూముల పేరుతో వేలాది ఎకరాలకు రైతు భరోసా నిలిపివేసింది. కొత్తగా మరో తొమ్మిది మండలాలను శివారు మండలాలుగా ముద్ర వేసి సాయం నిలిపివేయడంపై రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
దూరం దూరం ఇంకా కనుక జర లేపు, జర వెనక జరుగుతాం మీ.
ఓ అమ్మా, నిన్నోడు పిలిచిన
రిపోర్టర్గా వచ్చినామన్నా.
మా సినిమా పిలవచ్చు ఇంకేం.
ఈ సందర్భ అందరికీ నమస్కారము. ఈ సందర్భంగా మరి మరి సీఎం రేవంత్ రెడ్డి గారిని మరి అడుగుతున్నాము. మరి మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిండ్రు, మరి ఆ బస్సు ఉపయోగం ఏమిటి? దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. మహిళలకు మరి ఆ యొక్క ఫ్రీ బస్ ఇచ్చి ఎన్నో గొడవలు, ఎన్నో ఇబ్బందులు కలగజేయడం తప్ప దానివల్ల లాభం ఏమీ లేదు. మహిళలకు ఇంకో సందర్భంగా ఏమైనా మరి మరి ఆ కార్యక్రమాన్ని చేపడితే బాగుంటుంది. అదేవిధంగా ఇరవై ఐదు వందలు మరి మహిళలకు ఇస్తాము ప్రతి గృహిణికి అని కూడా చెప్పడం జరిగింది. అది కూడా మరి ఏమీ చేయడం లేదు. మరి ఈ సందర్భంగా మేము మహిళలను కూడా అడుగుతున్నాం, లేని పంచాయతీ పెట్టడము, బస్సులలో ప్రయాణము చేయించడము అది మరి బాగాలేదు. మరి కళ్యాణ లక్ష్మి ఇస్తామని అన్నారు, మరి అది లేదు. ఇలాంటి సందర్భాల్లో మరి మహిళలకు కూడా మరి ఆశ చూయించి కూడా మరి ఎలాంటి మరి భరోసా చేయడం లేదు. మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
నా పేరు రామరెడ్డి. నాకు నాలుగు ఎకరాల గుంటలు ఉంది. ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ వచ్చిన నుంచి ఈ రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఏది కూడా కాలేదు.
ఈ రేవంత్ రెడ్డి, ఈ దొంగ రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు పోతాడో అప్పుడు పీడ పోతుంది ఈ ఊళ్ళకు. ఈ ఊళ్ళు ఈ దొంగ రేవంత్ రెడ్డి ఈయన ఏం చేస్తున్నాడు, ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, రంగారెడ్డి ఏం చేస్తున్నాడు? సామెతలు మస్తు చెప్తాడు, రుబాబులు కొడతాడు, ఎవరిని ముంగలు రాస్తాడు అని రుబాబు ఎక్కడ పోయినాయి మరి పైసలు? ఏమో వాడు ఈ వాని నియోజకవర్గానికే ఇయ్యనప్పుడు వాడు ఏం చేయన్నాడు? రాజీనామా చేసి రమ్మాను, మళ్ళీ ఎన్ని ఓట్లు పడితే తెలుస్తుంది. మాకు రుణమాఫీ కానీ ఈ రైతు బంధు కానీ సక్రమంగా అన్ని మన రాష్ట్రంలో ఇచ్చినట్టు మాకు ఇవ్వాలి. ఈ అన్ని మొండి మొండి మాటలు మాట్లాడితే రేవంత్ రెడ్డిని ఊళ్ళలో తిరగనీయం.
మీ ఊర్లో రైతులు లేరంట, అంతా డబ్బులు ఉన్న వాళ్ళే ఉండరట కదా మరి.
ఆనికి ఆనికేమని తెలుసా? ఆడు ఆడు రౌడీ లంజా కొడుకు, ఆడు రౌడీ లంజా కొడుకు ఆడు. ఆనికేం తెలుసు ఈ ఊళ్ళో రైతులు లేరని చెప్పేందుకు? ఊరి మొత్తం ఏడ ఏడ చూడు రైతులు లేని రాజ్యం ఉంటుందా? ఏం సంబంధం? ఆ రింగ్ రోడ్ మాకు బువ్వ పెడుతుందా? లేకపోతే ఆయనకి ఆయనకి గుండా లంజా కొడుకు కనుక ఆయనకేం తెలుసు ఇది అంతా?
మరి ఏమడుతున్నావు?
రుణమాఫీ కానీ రైతు బంధు కానీ సక్రమంగా టైంకి ఇవ్వాలి.